Audio Jungle. Audio Jungle.
జై మార్కండేయ, జై జై మార్కండేయ. పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల రిజిస్టర్ నంబర్ ఐదు వందల తొంభై సభ్యత్వాల స్వీకరణ కొరకై సిరిసిల్ల పట్టణ పద్మశాలి కుల బాంధవులందరికీ ప్ర పేరు పేరున నమస్కారం. సిరిసిల్లాలో పద్మశాలి సంఘంలో జరుగుతున్న ఎన్నికల ప్రక్రియలో భాగంగా పద్మశాలీలు రెండు వర్గాలుగా, ఉన్నవారు లేనివారుగా విభజించి వారిని దృష్టిలో పెట్టుకొని పద్మశాలీలందరినీ ఒకటి చేసే కృత నిశ్చయంతో పట్టణ పద్మశాలి సంఘంను మేము ఏర్పాటు చేయడం జరిగింది. పట్టణ పద్మశాలి సంఘం సిరిసిల్ల అతి త్వరలోనే నూతన సభ్యత్వాలకు రుసుముగాను పది రూపాయలు నిర్ణయించడం జరిగింది. నూతన సభ్యులకు చేర్చుకుని త్వరలోనే ఎన్నికలకు వెళ్ళే దిశగా కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని పట్టణ పద్మశాలీలందరికీ తెలియజేయడం జరుగుతుంది. మన పట్టణ పద్మశాలి సంఘం సమానత్వ ప్రాతి సమానత్వ ప్రాథమిక పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మధ్య పద్మశాలి ప్రతి ఒక్కరికి, పురుషులకు మహిళలకు అందరికీ సభ్యత్వము ఇవ్వబడును. ఈ పట్టణ పద్మశాలి సంఘం ఎన్నికలలో పోటీ చేయడానికి సభ్యత్వం పొందిన పురుషులు మహిళలు అందరూ అర్హులే అని మీకు తెలియజేస్తున్నాము. జై పద్మశాలి, జై జై పద్మశాలి, జై మార్కండేయ.
జై మార్కండేయ.
Yeah.